Praise the Lord. స్తోత్రార్హుడవైనటువంటి తండ్రి, అమూల్యమైనటువంటి అత్యంత విలువ కలిగినటువంటి పరలోకపు ఘనమైన మీ నామమునకు నాయన ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తూ ఉండగా, ప్రాణాత్మ దేహములను తండ్రి మీ సన్నిధిలో నిలిపి మరికొద్ది గంటల్లో తండ్రి అయ్యా ఇంటర్ పరీక్షల కొరకు సిద్ధపడి గడిచిన కాలమంతయు కూడా శ్రమల కూర్చి బలహీనతల యందు అయ్యా అవమానాల యందు నలిగిపోయి ఎందరైతే అయ్యా నీ పరిశుద్ధ ప్రజలుగా ఉండి నీ యందు విశ్వాసము నిలిపి తండ్రి అన్య జనాంగములో ఉన్నటువంటి వారితో పాటుగా నీ ప్రజలను జ్ఞాపకము చేసుకొని, నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి భవిష్యత్తును తండ్రి మీ కనికరమును బట్టి జ్ఞాపకము చేసుకొని మీ కలువరి గిరిలో మీరు చిందించిన అమూల్యమైనటువంటి పవిత్ర రక్తము సాక్షిగా తండ్రి నీ బిడ్డలందరికీ కూడా మీ కృపను కనపరిచి అయ్యా వారికి తగిన జ్ఞానమును, వివేచనను, పరలోకపు అయ్యా జ్ఞానాత్మను సంపూర్ణముగా వారి మీద కుమ్మరింపచేసి బలపరిచి పరీక్షలను తండ్రి ఎదుర్కొనుటకు కావలసిన పరలోకపు ఆత్మ యొక్క బలమును తండ్రి నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారు కూర్చునే ప్రదేశమంతయు కూడా మీ కావలిలో మీరు తండ్రి నింపి నీ సైన్యము చేత అయ్యా నీ బిడ్డల మార్గమును తండ్రి అభిషేకించి తగిన సహాయమును తండ్రి మీరు అనుగ్రహించి పరిస్థితులను అయ్యా ఇదిగో తండ్రి మీ స్వాధీనమందు ఉంచుకొని నీ బిడ్డలకు కృప చూపించండి. వారు అయ్యా పడినటువంటి ప్రయాసని తండ్రి వారికి అయ్యా వ్యర్థముగా పోనీయక ఆశీర్వాదకరముగా తండ్రి వారికి అనుగ్రహించండి. వారు రాసే ప్రతి పరీక్షని కూడా దీవెనకరముగా మార్చి అయ్యా వారికి తగినటువంటి పరిశుద్ధుడ ఫలమును మీరు అనుగ్రహించండి. అయ్యా తోడయ్యుండి కృప చూపించమని తండ్రి మీ పాదముల చెంత ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సజీవుడయ్యున్న దేవుని పరలోకపు కుడి చేతి కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.